డాల్ మిల్లులో పనిచేస్తున్న ముఠా కార్మికులకు ఈ నెల ఇరవై నుండి పదిహేను శాతం కూలీ రేట్లు పెంచుతున్నట్లు ఏఐటీయూసీ నగర అధ్యక్షులు రావుల అంజిబాబు వెల్లడించారు. ఆరాగ్రహారంలోని రేగుల రాఘవయ్య భవన్లో ఆదివారం అంజిబాబు మాట్లాడారు. అసోసియేషన్ యూనియన్ నాయకుల మధ్య జరిగిన చర్చల్లో ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ప్రతి రెండేళ్లకోసారి కూలీ రేట్లు పెరుగుతూ ఉంటాయని గుర్తు చేశారు. యాజమాన్యాలు విషయాన్ని గమనించాలని అన్నారు.
నగర ముఠా కార్మిక సంఘం ఏఐటియుసి ఆధ్వర్యంలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సాంప్రదాయబద్ధంగా కూలీ రేట్ల పెంపుదల చేసే ఆనవాయితీ జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం డాల్ మిల్లుల్లో పనిచేస్తున్న ముఠా కార్మికులకి పదిహేను శాతం కూలీ రేట్ల గుంటూరు నగరంలోని డాల్ మిల్ పనిచేస్తున్న ముఠా కార్మికుల కూలీ రేట్ల అగ్రిమెంటు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పెరగటం జరుగుతుంది. అలాగే నిన్న యాజమాన్యంతో జరిగిన చర్చల్లో భాగంగా డాల్ మిల్లులో పనిచేస్తున్న ముఠా కార్మికులకి పదిహేను శాతం.
చెప్పండి.
ఓకే అన్న.
ఈ ఏఐటీయూసీ నాయకులకి, డాల్ మిల్లు యాజమాన్యానికి ఈ కూలీ రేట్లు పెంపుదల చేసి రేపటి నుంచి అమలు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.